అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే సరే, ఇంకా ఇప్పుడైతే సరుకులకి వెళ్తున్నాం అనమాట. ఇంట్లో సరుకులన్నీ అయిపోయినాయండి. నేను సరుకులు అనమాట. అడిగిపోయిన తర్వాత ఏమేమి తీసుకుంటాం అనేది అయితే చూపిస్తాము. మాకు దగ్గర ఏంటంటే బల్లకూర, మా ఊరు పక్కన బల్లకూర కాబట్టి పోయి బల్లకూరలో తీసుకుంటాము. ఏంది ఎక్కిరుతాడండి బావ అయితే మాత్రం.
బావా.
ఇది వచ్చేసి ఊళ్ళో అంటే మా ఊరు సెంటర్కి ముందనమాట. ఇది వచ్చేసి ఇంకా లాన్ వచ్చేసి ఇదంతా సెంటర్. ఇంకా మామూలుగా చూపించాలని చూపిస్తున్నాను. ఇది వచ్చేసి సెంటర్ అండి. అయినా కానీ సరుకులు ఏడెందుకులే అని చెప్పేసి బల్లకూర సూపర్ మార్కెట్ ఉందన్నమాట. ఆడైతే తెచ్చుకుందామని చెప్పేసి ఇంకా వెళ్తా ఉన్నాం. 6 అయింది కదండి. ఇంకా స్కూల్కి వెళ్ళిన పిల్లలు కూడా ఇంటికి వచ్చేస్తున్నారనమాట. వాళ్ళు కూడా ఇంకా ప్రైవేట్ అనమాట. ఇంకా మేమైతే మాత్రం చిన్నగా అయితే వెళ్తున్నాం కదా, చూపిస్తాను చూడండి.
మా బండిలో పెట్రోల్ కూడా అయిపోయింది, మాటలో పడి మర్చిపోయా. ఎంత దూరం నడవాలే? సుబాబులు దాటాలిగా.
2 కిలోమీటర్లు.
ఎన్ని?
2.
రెండా? నడవాలి, ఇంకా చేసేదేం లేదు.
సరేనండి, ఇంకా పెట్రోల్ అయిపోయింది. బాగా కొద్దిగా బండి కింద కొంచేసి ఒక్కసారిగా రేజ్ ఇచ్చి ఫుల్ స్పీడ్లో తీసుకెళ్తున్నాడు అనమాట. యాడ నెడతావాలి అని చెప్పేసి ఇది మధ్యలో ఏడ ఆగిపోయిందండి. నాకైతే బో భయం పుడుతుంది. అట్ట అమ్మాయిని తీసుకురాలేదు, అమ్మకి ఇచ్చి వచ్చేసాను.
ఇది నెట్టేస్తున్నా.
ఏంది నేను కూర్చున్నానండి. అంటే ఇప్పుడు దాకా నేను బాగా నెట్టానండి, అందుకే నన్ను కూర్చోబెట్టి తీసుకుపోతున్నాడు. లేకపోతే నా కాళ్ళు నొప్పులు వస్తాయని. ఇప్పుడు అది బాగా బండి మీద కూర్చుని నేను నెట్టా చేతులతో ముందుకి బండిని. ఇంకా అలా నుంచి అలా దించితే బాగున్నట్టు. ఎందుకన్నా నెట్టబ్బలేవు, ఎంజాయ్గా ఉంది పోవటం. మేము పెట్రోల్ కొట్టించుకుందామని పెట్రోల్ బంక్ ముందు ఉందిలే అనుకున్నాం, అది ముందుగానే అయిపోయిందండి. ఇంకేం చేస్తాం, ఇంకా ఆడదాకా నెట్టకపోవటమే. చూపిస్తా ఉండండి ఆడదాకా.
బండి మొహాట్లే అందరూ అడుగుతున్నారు. నేనే మొహాట పోయి అందరికి బండి ఎత్తుంటే దీంట్లో పెట్రోల్ అయిపోయింది.
ఊరుకోలే బాబా, పెట్రోల్ శాశ్వతం ఏంది. ఎల్ల తడిసిడిదా పోవాలా. ఫోర్ వీల్ వస్తుంది ఎల్లటు పైన. ఇంకా ఏ ఈ తాడి దాకా బావా నెట్టాలండి బావ కూర్చుంటే బండిని. చూసారు కదండి ఎలా ఉన్నాయి మా పల్లెటూరుకి వెళ్ళే పొలాలు. ఏంటి బెండకాయ ఎక్కువ వేస్తున్నారు బావ ఇప్పుడు.
బెండకాయ ఈ డైరెక్ట్గా తెలంగాణ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు స్వామి ఇప్పటి నుంచి వెళ్ళి.
మరి ఇంక అయిపోయిందా నా వంతు?
చూసు.
వద్దులే, వీడే అని చెప్తున్నాను, కూర్చొని పెత్తడు ఇంకేముందాడా.
అబ్బా బెండకాయన ఆగి ఈ పిల్లల్ని ఎట్టేస్తా అందుకే అయితే ఇంకా దిగి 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 ఏ మామూలు లేదు.
అది బానే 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 వచ్చినారు. అరటి తోట పాము ఇది
ఎవరిదో ఫామ్ అయితే తోట.
నాకు దగ్గరలో ఉన్న
సరేనండి, సరుకులు అయితే వచ్చి తీసుకున్నా. ఇవి వచ్చేసాయి అనమాట. నూనె డబ్బా అన్నీ తీసేసుకున్నాము. ఇంకా బయలుదేరుతున్నాం. కమకాసరి చెప్పులు అవన్నీ తీసేసుకున్నామండి.
చెవులు డబ్బులు అడుగు.
దీంట్లోనా పెట్టు వదులు. ఇంక ఇప్పుడైతే మాత్రం ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నామండి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకే తీసుకున్నది అయితే చూపిస్తాను. ఫుల్ చీకటి అయిపోయిందండి మొత్తం అయితే మాత్రం. మేము ఇంకేజామున వచ్చామండి. ఇంకా మామూలుగా 6:00 5:30కు బయలుదేరాము. ఇంకా టైం చూసారే, ఇంకా 7, 7, 7:30 అయిందనమాట ఖచ్చితంగా. ఇంకా అసలు మేము ఏడు నుంచి నెట్టుకొని పోయేలేక గంట అయింది. చూసేవాళ్ళు కానీ ఒకరు కూడా పెట్రోల్ అయిపోయిందని అడగలేదు. చాలా పొద్దుపోయింది. ఇంకా చూసారు కదండి, ఇంక చీకట్లో ఇంకా అదే విధంగా వెళ్తున్నాము. ఇంక మా ఫేస్ అస్సలే కానరాదు, చూపిద్దామన్నా కానీ బండి సౌండ్కి ఇంటికి పోయిన తర్వాత చూపిస్తా. అలా ఇంటికి వచ్చామో లేదోనండి, ఇంకా సరుకులు బయట పెట్టి ఇంకా అలా ఇంట్లోకి వచ్చి కాళ్ళు చేతులు అవి కడుక్కున్నామో లేదో, మా అమ్మ అయితే కొత్తగా మీకు గట్టికాల కూర తెలుసు కదండి, చాలాసార్లు చూపించాను. రాగి సంగటి కూడా చేసుకొని తిన్నాం కదా. ఇంక మా అమ్మ దీన్ని కొత్తగా అయితే మునుసు ఉంటుందండి, వాటికి వస్తే మునుసు అని వాటిని కొట్టుకొని తింటారు. మా అమ్మ అట్టా తీయకుండా అయితే మాత్రం అంతే వేసి వాటిని అయితే కర్రీ చేస్తుంది అనమాట కొత్తగా అయితే కాళ్ళు కూర అయితే మాత్రం. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మా అమ్మ చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ముందైతే ఫ్రై చేసేసుకోవాలండి. ముందుగా అయితే మాత్రం ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే అంత బాగుండిద్ది అనమాట. యాకుండా వేసుకుంటే బాగోదు, ఊరకనే సర్ది వాసన వచ్చిందండి. ఇలా బ్రౌన్ కలర్లో అయితే మొత్తం అయితే వేగిపోవాలన్నమాట. వాటిని అయితే మాత్రం ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చినాకైతే ఫ్రై చేసేసుకోవాలి. సరుకులు అవన్నీ అయితే తెచ్చేసామండి. తెచ్చేసాం కదా, ఇంక ఇంట్లో అయితే పెట్టేసాము. ఇంకా బావ అయితే మాత్రం ఇంకా మేము వీడియోస్ అయితే పెడుతున్నాం కదండి యూట్యూబ్లో, అవి అయితే ఇంగ్లీష్లో వస్తుందన్నమాట క్యాప్షన్. అదేందని చెప్పి వింటా ఉన్నాడు అనమాట దాని గురించి యూట్యూబ్లో అయితే పెట్టుకొని. అదేవిధంగా కొబ్బరి, అల్లం, చిన్నులపాయ మెత్తగా మిక్సీ అయితే పట్టేసాను అనమాట పేస్ట్ మసాలా అయితే. ఆ మసాలాను కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే మనం వేపుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయిందంటే మాత్రం స్మెల్ మామూలుగా రాదండి, కూర అయితే చాలా బాగుండిద్ది. ఇంకా నచ్చిన వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుంది కూర, నచ్చిన వాళ్ళకైతే నేను చెప్పలేను. ఎందుకంటే చాలామంది వీడియో చూసే వాళ్ళు కూడా తింటారు, కాకపోతే కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చిద్ది కదా బుడ్డమా. మా బుడ్డమ్మ అయితే మాత్రం మమ్మల్ని ఏం చేయనీదండి, అటు దొల్లిద్ది ఇటు దొల్లిద్ది.
కానీ తెస్తా.
ఒకసారి ఆయిల్ అయితే ఇంకా ఆయిల్లో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా కూడా అయిపోయిన తర్వాత మనం ముక్కలు అయితే వేసేసుకోవాలన్నమాట.
పోద్దుగా
అవి వచ్చేసి మునుసు అనమాట.
వాసన రాదు లాంది.
దాంట్లో వేసుకుంటే కారం బట్టి అది కూడా టేస్ట్ వచ్చిందని మా అన్నయ్య చెప్పాడని మాకు తెలియదు. మేము కొత్తగా మునుసు వేసుకుని తింటాం ఈరోజు. మా అమ్మ వాళ్ళ చెల్లెలు కాడికి పోయినప్పుడు వండి పెట్టిందంట. మా అన్నయ్య అయితే వచ్చిన కాడ పెట్టి తెగ గలవరిస్తూ ఉన్నాడు, మమ్మీ నాకు ఇదోండి మమ్మీ అదోండి మమ్మీ అని.
కలిసిందా?
నేనైతే మా అమ్మని ఏం అడగనండి, మా అన్నయ్య అన్నీ అడుగుతూ ఉంటాడు.
బాగుంది, నూనె సరిపోయింది, ఎక్కువ వేద్దాం.
నేను ఏదన్నా కానీ అడ్జస్ట్ అవుతాను. ఓరు బొడ్డామా అది చూడు అమ్మమ్మ కూర చేస్తుంది.
ఏ కారం సరిపోదు, ముక్కలు పట్టదు లోన.
అమ్మమ్మ అమ్మమ్మ మన కోసం గట్టికాయల కూర చేస్తుంది, తింటావా? చీ తింటావా? చీ తింటావా? మరెందుకు తింటావా అమ్మ? నీకే చీలు అమ్మమ్మ చేస్తుంది చూడు, అల్లు గురి చీలు అబ్బాబాబా చీలు చీలు చేసింది అన్న కానీ మా అమ్మాయికి నచ్చదు. అయ్యో అమ్మమ్మ నీళ్ళు పోతుంది, చారు కోసం నీళ్ళు పోతుంది చూడు ఎన్ని పోతుందో, చాలా పోతుంది నీళ్ళు కదా అమ్మమ్మ. ఐదుగురి నువ్వు తింటావా కూర? మా అమ్మాయి అయితే తినిద్దండి. మా అమ్మాయి సిల్లెక్స్తే ఏమీ తినదు.
రాలా.
సరేనండి, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
అందుకు మెలకొని పోయింది అంటే
మా అమ్మాయి వచ్చేసి నిద్రకు వచ్చేసింది అనమాట. నిద్రకు వచ్చేసిందా అస్సలు ఉండదు.
బాగుండు దీపం వెలిగేటప్పుడు నీకు వినపడలేదా?
మా అమ్మాయిని అయితే త్వర త్వరగా నిద్రపుచ్చేసాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి సరుకుల డబ్బా అనమాట. రాత్రి అయితే తీసుకొచ్చాం కదా. మా అమ్మ చెప్పాను కదా అన్ని బీరోలు అనేది సర్దేస్తుంది మా మమ్మీ. ఇది వచ్చేసి గోధుమ పిండి, మినపప్పు, పల్లీలు ఇవన్నీ రాత్రి తీసుకొచ్చేసాం. పెసరపప్పు ఇవన్నీ అయితే తీసుకొచ్చేసామండి నైట్ అయితే. వచ్చేసి క్యాలెండర్ బాగుంది కదా. ఎవరు బుడ్డమ్మాయి? ఎవరు తల్లి ఎవరు? ముందు దూకుపోతుందండి, ముందు దూకింది, దూకేసింది, ముందుకు దూకేసింది. స్నానం చేయాలి పిల్లవి, చేయవా? కాలుకు పట్టీలు పెట్టలేక అసలు అంటలేదమ్మా. పడుదుకు ముందు దూకు. చూసిన చూడు. ఇటు చూడు.
అది అది అది.
మమ్మీ గుర్తుపట్టావా?
అమ్మ సఖ్యమ్మా.
దా.
పొద్దున ఎప్పుడో ఇచ్చాం రాత్రి.
దా. దా దా.
రెక్కలేపి తడి పెట్టుకో.
మా అమ్మాయి నేను గుర్తుపట్టింది. ఉదయం అయితే అయిందండి. ఇంక అన్నయ్య వాళ్ళు అయితే పనికి పోయే టైం అయితే అయిందనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఉదయాన్నే లేసేసి చట్నీ అయితే ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. మార్నింగ్ ఏమో టిఫిన్ తిన్నారు. ఇది ఫుల్గా తీద్దామంటే మరి ఎప్పుడు టిఫిన్ తిన్నోళ్ళు చేసినట్టు చేస్తున్నారు ఏందని కామెంట్ పెడతా ఉన్నారు. మామూలుగా మా డైలీ వ్లాగ్ అయితే తీస్తున్నామండి. మీరు ఇలా ఎప్పుడు దేశం మీద టిఫిన్ తిన్నట్టు చేస్తున్నారు ఏందని అంటా ఉన్నారు. ఇంకా మేము ఎప్పుడు పోసుకుంటూ ఉంటాం, ఇంకా దాన్ని స్పెషల్గా వీడియో తీయాలని ఏదో ఇంకా తీస్తూ ఉంటాము. ఇంకా అంతకు మించి ఏమీ లేదండి. ఇంకా మీరేం టిఫిన్ చేసుకున్నారో మార్నింగ్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోస్ అయితే చాలా లేట్గా వస్తుంది, టైం కుదరట్లేదు అనమాట. అందుకని వీడియోస్ అయితే ఇంకా లేట్ అవుతూ ఉన్నాయండి. ఇంకా అదేవిధంగా ఇంకా పల్లీలు అయితే బాగా బ్రౌన్ కలర్ అయితే వచ్చిన దాకా ఫ్రై చేసేసుకోవాలి బాగా. ఇంకా బావ అయితేనేమో ఇంకా మొహం కడుక్కుంటా ఉన్నాడండి. చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా అన్నయ్య వచ్చేసి <laughs> మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకెందుకులే తీయటం అని చెప్పి తీయట్లేదు. మా నాయనేమో ఏందో అంటా ఉందండి, మామూలుగా జోక్గా ఫన్నీ జోక్స్ అయితే చేస్తూ ఉందన్నమాట. ఏదో అరుస్తూ ఉంది, మా అన్నయ్య ఏమో నవ్వుతున్నాడు ఆమె ఎగతాళి చేస్తా. ఇంకా ఈ మాటలు పెడదాం అనుకుంటే మళ్ళీ మీరు కామెంట్లో వేరే రూపంలో పెడతారని చెప్పేసి అయితే దీనికైతే మాత్రం ఇంకా సౌండ్ ఆపేసి అయితే ఇంక వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పల్లీలు అయితే బాగా ఎగిపోవాలి. సరేనండి, ఇంక మమ్మల్ని వచ్చేలోపు అయితే ఇంకోసారి అన్నం కూర వండుతున్నాను. పనికి వెళ్ళారు, ఇంక ఉదయం అయింది. ఇంకా దోశలు చేశానండి టిఫిన్కి అయితే. టమాటాలు అయితే బాగా మగ్గిపోవాలి. దీంట్లో ఒకసారి సాంబార్ వేసుకోండి. దోశలు అయితే అయిపోయినాయి, చట్నీ మిగిలింది. మధ్యాహ్నం తినేవాళ్ళు తింటారు, ఇంకా లేదంటే చేసేది ఏం లేదండి. చట్నీ ఫ్రిడ్జ్లో పెడతా. ఇది వచ్చేసి అన్నం. కారం కూడా మొత్తం అయితే వేసేసానండి. ఇంకా టమాటా మగ్గిపోయిద్ది అనమాట. ఇది వచ్చేసి అన్నం, అన్నం కూడా పొంగు వస్తూ ఉంది. మూత పెట్టేసుకున్నాం.